Olive Vlogsకి స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి ఎగ్ ఫ్రై అండి. ఎగ్ ఫ్రై ఎప్పుడు చేసేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను, చూసేయండి, చకచకా చేసేయండి. ముందుగానే నేను ఒక నాలుగు కోడిగుడ్లు ఉడకబెట్టేసి తొక్క తీసేసి తీసుకున్నానండి. చూసారా, ఇలా తీసుకున్నాను. ఇప్పుడు వీటిని నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకుందాం. లోపల ఎల్లో పార్ట్ అయితే ఏమీ కట్ అవ్వకుండా పైన వైట్ పార్ట్ మాత్రమే మనం కట్ చేసుకుంటాం. చూసారా, ఇలా ఎల్లో పార్ట్ని పక్కన పెట్టేసుకుని మన వైట్ పార్ట్ని ఒక త్రీ పీసెస్ కింద అయితే కట్ చేసుకుంటున్నాను. చాలా సింపుల్గా టేస్టీగా అయిపోతుందండి. నేను ఈరోజు అయితే మునగాకు పప్పు చేశాను. దాంట్లోకి ఎప్పుడు వడియాలు అవి కాకుండా, ఆమ్లెట్స్ కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే అందుకే చేస్తున్నాను ఈ రెసిపీని. ఇలా ఎగ్స్ని మధ్యలో ఎల్లో పార్ట్ తీసేసి పైన వైట్ పార్ట్ని మాత్రం ఇలా ముక్కల కింద కట్ చేసుకుని తీసుకుందాం. మొత్తం అన్నిటిని కూడా ఇలాగే కట్ చేసేసుకుందాం అండి. చూసారా, ఇలా కట్ చేసుకుని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులోని నాలుగు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేసుకుని అందులోనే ఒక పావు స్పూన్ పసుపు, ఒక అర స్పూన్ కారం, రుచికి సరిపడగా ఉప్పు వేసి ఒకసారి మిక్స్ చేసుకుని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎగ్ వైట్ పార్ట్ని మాత్రమే ఫ్రై చేసుకుంటాం. చూసారా, ఓన్లీ వైట్ మాత్రమే, ఎల్లో వేయొద్దు. ఇలా అన్నిటిని వేసేసి ఒక నిమిషం ఫ్రై చేసుకుందామండి. జస్ట్ పైన పార్ట్ క్రిస్పీగా అయితే సరిపోతుంది, బాగా ఓవర్ కుక్ అయితే చేయక్కర్లేదు. జస్ట్ పై పార్ట్ మాత్రం వేగితే సరిపోతుంది. ఇలా ఒక రెండు నిమిషాలు అయితే వేపేసుకుందాం. చాలా సింపుల్గా యమ్మీగా ఉంటుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీరు డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇలా ఫ్రై అయిన దాన్ని ఇప్పుడు మనం పక్కకు తీసేద్దామండి. బాగానే వేగిపోయినాయి పైన పార్ట్ అంతా. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాము. పైన కొంచెం క్రిస్పీగా అవుతే సరిపోతుందండి. బాగా ఓవర్ కుక్ అయితే చేయక్కర్లేదు, ఒక టూ మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇప్పుడు అదే ఆయిల్లో నేను రెండు ఉల్లిపాయలు మీడియం సైజువి ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుంటున్నాను. అదే ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకుందాం. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇలా ఫ్రై అయిన తర్వాత అందులోని ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకుని అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందామండి. పచ్చివాసన పోయిన తర్వాత అందులోని ఒక పావు కప్పు కరివేపాకునైతే చిన్నగా కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. మంచి ఫ్లేవరు, మన హెయిర్ కూడా చాలా మంచిది కదా కరివేపాకు. సో ఇలా ఫ్రైస్లో యాడ్ చేసుకోవడం చాలా మంచిది కదండి. సో ఇప్పుడు కరివేపాకును వేసేసి మన అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అయితే పోయింది. ఇప్పుడు అందులోని రుచికి సరిపడగా ఉప్పు అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక రెండు స్పూన్ల కారం యాడ్ చేసుకుంటున్నాను.
కొద్దిగా కారం ఎగస్ట్రానే వేసుకోండి, ఎందుకంటే ఇది ఫ్రై కాబట్టి కొంచెం స్పైసీగానే ఉండాలి. అందులోనే కొద్దిగా పసుపు, ధనియాల పొడి ఒక పావు స్పూను, గరం మసాలా ఒక అర స్పూను అయితే వేసుకుని బాగా వేపుకుందాం. ఇలా బాగా వేపుకుంటే కలర్ అయితే కొంచెం చేంజ్ అవుతుందండి ఒక టూ మినిట్స్ తర్వాత. చూడండి, ఈ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు అందులోని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్ని, అవి అయితే వేసేసుకోవచ్చు. ఇప్పుడు కూడా వైట్ పార్ట్ని ముందర వేసేస్తున్నాను. చూడండి, వైట్ పార్ట్ మాత్రమే ఫ్రై చేసుకున్నాం కదా, అవైతే యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. చాలా తక్కువ టైంలోనే యమ్మీగా ఉంటుంది. పిల్లలేంటి పెద్దలేంటి చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు చేసే ఎగ్ ఫ్రైలా కాకుండా ఇలా అయితే కొత్తగా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా ఉంది కదా. ఇప్పుడు అందులోని మనం ఎల్లో పార్ట్ని కూడా వేసేసుకుందాం. వేసుకుని కొంచెం స్లోగా మిక్స్ చేయండి. ఎల్లో పార్ట్ బ్రోక్ అవ్వకుండా చూసుకోండి, అంటే విరగకుండా ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లోని
కొద్దిగా కొత్తిమీర అయితే తురుముకుని యాడ్ చేసుకుంటున్నానండి.
ఇలా కరివేపాకు వేసేసి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్ మీద మగ్గనిద్దాం. ఐదే నిమిషాలండి, లో ఫ్లేమ్ మీద మగ్గనిస్తే సరిపోతుంది. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఇలా ఉంది. చూసారా,
బాగా ఫ్రై అయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక నిమిషం ఆగి అందులోని ఒక అరచెక్క నిమ్మరసాన్ని అయితే పిండుకుంటున్నాను. నిమ్మరసం పిండుకుని ఒకసారి కలుపుకుని సర్వ్ చేసుకోవడమేనండి.
వేడివేడి అన్నంలోకి పప్పు మునగాకుతో పాటు ఎగ్ ఫ్రై కూడా వేసుకుని కలుపుకు తింటూ ఉంటే ఎంత టేస్టీగా ఉందండి. హెల్త్ కూడా చాలా మంచి జరుగుతుంది. మనం ఇలా రెండు హెల్తీ ఫుడ్డే కాబట్టి పప్పు మునగాకు ఈ ఎగ్ ఫ్రై తింటుంటే సూపర్ టేస్ట్ అండి. హెల్త్కి హెల్త్, టమ్ కూడా ఫుల్గా తింటాము. Thank you for watching my video.